జై సేవాలాల్. నా పేరు బానోత్ హుస్సేన్ నాయక్, సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని మరి అధికారికంగా ప్రకటిస్తూ సెలవు దినం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ, మరి సేవాలాల్ మహారాజ్ నిధులను 10 కోట్లు కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అందులో భాగంగానే మరి ఏవైతే చేవెళ్ళ డిక్లరేషన్లో మరి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా గిరిజన సమస్యలను పట్టించుకోకుండా మరి ఎస్టీ కమిషన్ కానీ, మరి సేవాలాల్ కార్పొరేషన్ కానీ, అదేవిధంగా ఏదైతే ఉందో మరి ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కానీ, మరి ఎస్టీలకు సంబంధించిన మరి ఫండ్ని కూడా డైవర్ట్ చేస్తూ ఉన్నారు. తక్షణమే 2 సంవత్సరాలు గడుస్తున్న మరి ప్రభుత్వానికి మరి తక్షణమే ఈ వేదిక నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే విడుదల చేయాలని కూడా వేదిక నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విగ్రహాలు ఏర్పాటు.
అందరూ జై సేవాలాల్. నా పేరు బానోత్ హుస్సేన్ నాయక్, సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఫిబ్రవరి 15 నాడు మరి హైదరాబాద్ నడిబొడ్డున విగ్రహ ప్రతిష్ఠ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, రాబోయినటువంటి ఫిబ్రవరి 15 సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారంతో పాటు 15 కోట్ల రూపాయల నిధులను కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మరి ప్రజాపాలన ప్రభుత్వం వచ్చి సుమారు 2 సంవత్సరాలు గడుస్తున్నా.
మైక్ కింద పెట్టు.
జై సేవాలాల్! జై సేవాలాల్! సేవాలాల్ మహారాజ్ की జై! సేవాలాల్ మహారాజ్ की జై! వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత! వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత!